Texas లో జరిగిన వరద వినాశనాలు అసలు ఎందుకు జరిగాయి, ఎలా జరిగాయో తెలుసుకుందాం. టెక్సాస్ అంటే సన్, డిజర్ట్స్, వైడ్ రోడ్స్ గుర్తుకు వస్తాయి. కానీ ఇప్పుడు అక్కడ సిచ్యువేషన్ టోటల్లీ రివర్స్. అవును, హెవీ రైన్స్ తో సిటీస్ అంతా నీళ్ళల్లో మునిగిపోయింది. ఈ వరదల బ్యాక్ స్టోరీ ఏంటి, ఎంతమంది బాధపడ్డారో క్లియర్ గా తెలుసుకుందాం. అసలు ఏం జరిగింది? జూన్ 2025లో టెక్సాస్ లో పెద్ద వరదలు వచ్చాయి. హాస్టన్, డాలస్, శాన్ ఆంటోనియో లాంటి రీజియన్స్ లో 3 రోజుల పాటు 20 ఇంచెస్ వర్షం పడింది. ట్రినిటీ, బ్రాజోస్ అండ్ కొలాడో లాంటి నదులు ఓవర్ఫ్లో అయ్యాయి. రోడ్లు మొత్తం నదుల్లా మారిపోయాయి. చాలా మంది ప్రజలు ఇళ్లల్లో, కార్స్ లో ట్రాప్ అయ్యారు. స్టేట్ గవర్నమెంట్ ఎమర్జెన్సీ డిక్లేర్ చేసి రెస్క్యూ ఆపరేషన్ స్టార్ట్ చేసింది. ఇప్పటిదాకా 1,00,000 మంది ప్రజలను సేఫ్ ప్లేసెస్ కు తరలించారు. అలాగే రెస్క్యూ టీమ్స్ హెలికాప్టర్స్ తో పీపుల్ ని రూఫ్ టాప్స్ నుంచి సేవ్ చేశారు. స్కూల్స్, చర్చెస్, స్టేడియంస్ ని షెల్టర్స్ లా అరేంజ్ చేశారు. ఇప్పటి వరకు 120+ డెత్స్ కన్ఫర్మ్ అయ్యాయి. ఫ్లడ్ వాటర్స్ లో ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవడం వల్ల మెడికల్ ఎమర్జెన్సీ కూడా పెరిగింది. ఫార్మ్స్, షాప్స్, స్మాల్ బిజినెస్ అన్ని డ్యామేజ్ అయ్యాయి. ఈ సిచ్యువేషన్ ఒక ఫ్లడ్ మాత్రమే కాదు, ఇది ఒక సీరియస్ హ్యూమన్ ట్రాజెడీ. అసలు ఈ ఫ్లడ్స్ కి కారణాలేంటో తెలుసుకుందాం. టెక్సాస్ లో నార్మల్ రైన్స్ పడతాయి, కానీ ఈసారి ఇంటెన్సిటీ ఎక్కువ అవడంతో క్లైమేట్ చేంజ్ వల్ల గల్ఫ్ లో ఓషన్ టెంపరేచర్ పెరిగింది. అందుకే తుఫాన్ స్ట్రాంగ్ అయ్యింది. ఇక్కడ సిటీస్ లో గ్రీన్ ఏరియాస్ తక్కువ. అంతేకాకుండా ఇక్కడ ఎక్కువ కాంక్రీట్ రోడ్స్ వల్ల వాటర్ అబ్జర్వ్ కాకుండా ఫ్లడ్డింగ్ పెరిగిపోతుంది. ఒమేగా బ్లాక్ అనే రేర్ వెదర్ ప్యాటర్న్ స్టోమ్ ని టెక్సస్ మీద పడేలా చేసింది. ఈ మూడు రీజన్స్ కలిసి ఈ ప్రళయాన్ని క్రియేట్ చేశాయని నిపుణులు చెప్తున్నారు. Relief and rescue works speed గా జరుగుతున్నాయి. FEMA, national gourd, volunteers field లో యాక్టివ్ గా ఉన్నారు. కానీ డ్యామేజ్ చాలా ఎక్కువగా ఉంది. రీబిల్డ్ చేయాలంటే కొన్ని మంత్స్ ఆర్ ఇయర్స్ పడొచ్చు. Diseases, drainage issues, infrastructure breakdowns ఎప్పుడైనా జరగచ్చు. President Trump already huge funds announce చేశారు. మరిన్ని ట్రెండింగ్ టాపిక్స్ కావాలంటే మాస్టర్ telugu టీవీని సబ్స్క్రైబ్ చేయండి.